ఈరోజు నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు మా అధిష్టానం ఆదేశం మేరకి భారతదేశ చరిత్రలో ఒక దుర్ఘటన జరిగింది. విదేశ మన భారతీయులందరూ కూడా కాశ్మీర్ దర్శించిన ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మీద దుర్మార్గులు ఈ జిహాదీ పేరిట చేసిన దుశ్చర్య ఏదైతే ఉందో అది దేశానికంతా ఒక్కసారి ఉలిక్కపడేలాగా చాలా దౌర్భాగ్యమైన రోజు ఈరోజు. దాదాపుగా ఇరవై ఐదు మంది చనిపోయింది, ఇరవై ఎనిమిది మంది దాకా వాళ్ళు పేరు పేరున పిలిచి, నువ్వు ఏ జాతికి చెందిన వాడివి, ఏ మతానికి సంబంధించి పిలిచి మరి అడిగి మరి ప్రత్యేకించి కాల్చి చంపడం జరిగింది. ఇరవై ఎనిమిది మంది అసువులు బాశారు. ఇది ప్రతి భారతీయుడి యొక్క రక్తాన్ని మరిగింపజేస్తుంది ఇదంతా కూడా. ఈరోజు భారతీయ జనతా పార్టీ సంబంధించి గోకవరం గ్రామంలో మా జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టా మంగరాజ్ గారికి ఒకసారి సందేశం వచ్చింది. ఈ జరిగిన దుశ్చర్య మీద మౌనంగా ఎటువంటి నినాదాలు చేయకుండా మీ మీ గ్రామంలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేయమని చెప్పిన ఆదేశం ఉంది. అయితే మా మండలాధ్యక్షుడు నిలకొడదూరు గారు అత్యవసర పరిస్థితులు.